మన దేశంలోనే అతి విచిత్రమైన చరిత్ర కలిగిన ఆలయం. దాదాపు 1500 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయంలో అమ్మవారి పేరు ఇప్పటికే 3 సార్లు మారింది. ఇదే అనకాపల్లిలో నూకాంబిక అమ్మవారి ఆలయం. ఇక్కడ ఉండే నూకాంబిక అమ్మవారు కాకతీయ కులదేవతగా ఉండేవారు. ఈ ఆలయంని మీలో చాలామంది దర్శించుకొని ఉంటారు, లేదా కనీసం ఈ ఆలయం గురించి విని అయినా ఉంటారు. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఈ ఆలయం చాలా ప్రసిద్ధమైనది. ఈ ఆలయం లోపలికి వెళ్ళాక గర్భగృహ పక్కన దత్తాత్రేయుడికి ఒక ఉపాయం ఉంటుంది. అయితే నూకాంబిక అమ్మవారికి దత్తాత్రేయుడికి ఉన్న సంబంధం ఏంటి? ఈ అమ్మవారి పేరు 3 సార్లు ఎందుకు మారింది? అసలు ఈ అమ్మవారు ఎప్పుడు, ఎందుకు, ఎలా జన్మించారు? ఎలాంటి విషయాలతో పాటు నూకాంబికా దేవి పూర్తి కథని ఈ వీడియోలో చెప్తాను. ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, మీకు తెలియని విషయాలు ఉంటాయి కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. కానీ దానికన్నా ముందు మీరు చేయాల్సిన పని ఒకటుంది. మీరు నూకాంబికా దేవిని దర్శించుకున్నారా లేదా అనే విషయాన్ని కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో చూస్తున్న మిగిలిన వాళ్ళు మీ కామెంట్స్ చూస్తారు. నూకాంబికా దేవిని ఎన్ని మంది దర్శించుకున్నారు అన్న విషయానికి వాళ్లకు కూడా తెలుస్తుంది. సరే, అయితే ఈ విశ్వాన్ని మొదలుపెట్టింది ఆదిశక్తి అమ్మవారు అని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మనందరికీ కూడా తెలుసు. ఈ విశ్వం మొదలయ్యాక మొట్టమొదటి జన్మించింది త్రిదేవతలు, ఇంకా త్రిదేవీలు. త్రిదేవతలు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, అంటే పార్వతీ, లక్ష్మి, సరస్వతి దేవిలు. అయితే నూకాంబికా దేవి ఎలా ఎందుకు జన్మించారో తెలియాలి అంటే దత్తాత్రేయుడు యొక్క కథ తెలియాల్సిందే. ఎందుకంటే దత్తాత్రేయుడు చరిత్రలో ఒక భాగమే నూకాంబికా దేవి కథ. దత్తాత్రేయ పురాణం ప్రకారం చిత్రకూట శిఖరాల పైన అత్రి మహర్షి ఇంకా అనసూయ దేవి నివసించేవారు. ఒకరోజు నారదుడు శ్రీదేవిల్ల దగ్గరికి వెళ్లి అనుష దేవి గురించి చాలా గొప్పగా మాట్లాడటం మొదలు పెడతాడు. భర్త పట్ల ఉన్న విధేయతలో ఈ విశ్వంలోనే అత్యంత ఉన్నతమైన మహిళ అనసూయ దేవి చెప్తాడు. దాంతో పార్వతీదేవి శివుడు గుడి దగ్గరికి వెళ్లి, లక్ష్మీదేవి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్లి, సరస్వతీదేవి బ్రహ్మ దగ్గరికి వెళ్లి అనసూయ దేవి నిజంగానే అత్యుత్తమ మహిళ అనే విషయాన్ని పరీక్షించమని చెప్తారు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మారువేషాల్లో చిత్రకూట శిఖరాల పైన ఉన్న అత్రి మహర్షి ఆశ్రమానికి వెళ్తారు. కానీ ఆ సమయంలో అత్రి మహర్షి ఆశ్రమంలో ఉండరు. దాంతో మారువేషంలో వచ్చిన వేళ్లు ముగ్గురు అనసూయ దేవిని భిక్షం ఇమ్మని అడుగుతారు. అప్పుడు అనసూయ దేవి భిక్షం ఇవ్వడానికి ముందుకు వస్తుంది. అప్పుడు వీళ్లు ముగ్గురు పరీక్షించడానికి అనసూయ దేవితో మమ్మల్ని మీ ఆశ్రమంలోపలకి తీసుకువెళ్లి వివస్తరుగా భిక్షమిస్తేనే స్వీకరిస్తాం, లేదంటే భిక్షాన్ని తిరస్కరించి ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం అని అంటారు. వీళ్లు ఇలా ఎందుకు అంటారో ఈ కథ వింటే ముందు ముందు మీకే తెలుస్తుంది. దాంతో అనసూయ దేవి ఒక సందీప్తంలో పడుతుంది. అంటే ఒక డైలాగ్ పడుతుంది. ఒకవైపు వీళ్లు చెప్పినట్టుగా భిక్షం ఇస్తే తన భర్తని మోసం చేసినట్టు అవుతుంది, మరోవైపు వాళ్లు చెప్పినట్టుగా చేయకపోతే వాళ్లు వెళ్ళిపోతారు, అంటే అతిథిని అవమానించి పంపించినట్లు అవుతుంది.
కాబట్టి ఆ పాపం తన భర్త అయినా అత్రి మహర్షికి అంటుకుంటుంది అని ఆలోచిస్తూ సరైన దారి తెలియడం కోసం కళ్ళు మూసుకొని ఈ విశ్వంలో నా భర్త తప్ప మిగిలిన వాళ్లందరూ నా పిల్లలే అని భావించి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. అంతే, అక్కడున్న త్రిమూర్తులు చిన్న పసిపిల్లల్లాగా మారిపోతారు. సాక్షాత్తు త్రిమూర్తులులను చిన్నపిల్లల్లాగా మార్చిన మహిమ అనసూయ దేవిది. అయితే వాళ్లు పసిపిల్లల్లాగా మారిపోవడంతో అనసూయ దేవి తన సొంత పిల్లల్లాగా భావించే వాళ్లకి భోజనం పెడుతూ వాళ్లతో ఆడుకుంటూ ఉంటుంది. అలాగా కొన్ని రోజులు గడుస్తాయి. ఎంతకి తమ భర్తని తిరిగి రాకపోవడంతో త్రిదేవీలు చిత్తలకోట శిఖరం మీదకి మారువేషంలో వెళ్తారు. అక్కడ త్రిమూర్తులు చిన్నపిల్లలాగా మారిపోవడం చూసి అనసూయ దేవితో వీళ్ల ముగ్గురికి మేము భార్యలమే కాబట్టి మా భర్తల్ని మాకు తిరిగి ఇచ్చేయండి అని అడుగుతారు. అయితే అంతలోనే అత్రి మహర్షి ఆశ్రమానికి తిరిగి వచ్చి వీళ్లందర్నీ చూసి ఎవరు వీళ్లంతా అని అనసూయ దేవుని అడుగుతారు. అప్పుడు అనసూయ దేవి వీళ్ల ముగ్గురు నా పిల్లలు, ఇంకా ఆ ముగ్గురు మహిళలు వీళ్ల భార్యలు అని చెప్తుంది. దాంతో అత్రి మహర్షి తన ధ్యాన శక్తితో జరిగిన విషయానికి అంత తెలుసుకొని ఆ చిన్న పిల్లల మీద మంత్రించిన నీళ్లు చల్లడంతో త్రిమూర్తులు వాళ్ల యథారూపంలోకి వచ్చేస్తారు. దాంతో త్రిదేవీలు తమ భర్తల్ని తీసుకొని వెళ్దాము అనుకునే లోపే అనసూయ దేవి వాళ్లని ఆపి వీళ్లు నా పిల్లలు, తల్లి నుంచి పిల్లల్ని వేరు చేసే హక్కు ఈ విశ్వంలో ఎవ్వరికీ లేదు, అది శ్రీదేవి లైనా సరే అని అంటుంది. అనసూయ దేవి చెప్పిన మాట నిజమే అని గ్రహించి త్రిదేవీలు ఏమి మాట్లాడలేకపోతారు. అప్పుడు త్రిమూర్తులు నిన్ను పరీక్షిద్దాము అని వచ్చి మాకే ఒక పరీక్షగా మారింది, నీలాంటి ఒక తల్లి దగ్గర పిల్లలుగా ఉండాలనే భావనతో ఇక్కడికి వచ్చాము, మా ముగ్గురు స్వరూపాలు కలిపి నీకు ఒక బిడ్డ కింద మేము జన్మిస్తాము అని వరాన్ని ప్రసాదించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా త్రిమూర్తులు స్వరూపంలో పుట్టిన వాడే దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు ఒక జీవన్ముక్తుడు, ఒక అవధూత. అంటే ఈ ప్రపంచంలో ఉన్న వాళ్లని ముక్తి మార్గంలో నడిపించడానికి వచ్చిన ఒక జగద్గురువు. దత్తాత్రేయుడు చిన్నతనంలోనే తన ఆశ్రమాన్ని వదిలేసి ప్రపంచం తిరుగుతూ అడవుల్లో నివసించడం మొదలుపెట్టాడు. అయితే దత్తాత్రేయుడు మీ యొక్క శిష్యుల్లో కొంతమంది దత్తాత్రేయుడు చెప్పిన మాటలను గ్రహించకుండా దత్తాత్రేయుడిని గుడ్డిగా అనుసరించడం మొదలుపెట్టేవారు. దాంతో దత్తాత్రేయుడు వాళ్లందరికీ అర్థమయ్యేలాగా ఒక సంఘటన జరగాలి అని తన శిష్యులు అందరినీ ఒక నది దగ్గరికి తీసుకువెళ్లి ఆ నదిలోకి దత్తాత్రేయుడు దిగుతూ నేను తిరిగి వచ్చేదాకా మీరు ఇక్కడే ఉండండి అని చెప్పినదిలోకి దిగి అక్కడే మాయమైపోతారు. దాంతో శిష్యులందరూ దత్తాత్రేయుడు తిరిగి వస్తారు అనే నమ్మకంతో అక్కడే అడవిలోనే ధ్యానం చేసుకుంటూ ఉండడం మొదలు పెడతారు. అలా చాలా సంవత్సరాలు గడిచిపోతాయి. ఒక్కరోజు ఒక స్త్రీ అక్కడికి వచ్చి మద్యం స్వీకరిస్తున్న నాట్యం చేయడం మొదలు పెడుతుంది. తాను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది అని వీళ్లందరూ ఎంత అడిగినా తను సమాధానం చెప్పదు. దాంతో వీళ్లల్లో కొంతమంది తన మద్యం స్వీకరిస్తుంది కాబట్టి మధుమతి అని పిలుస్తారు, మరి కొంతమంది తను నది లాగా నాట్యం చేస్తుంది కాబట్టి నది అని పిలుస్తారు. కానీ మరి కొంతమంది మాత్రం దత్తాత్రేయుడు తిరిగి వస్తాను అన్నాడు కాబట్టి మనల్ని పరీక్షించడానికి దత్తాత్రేయుడే ఈ రూపంలో వచ్చాడు అని భావించి ఆ స్త్రీనే దత్తాత్రేయుడుగా అనుకొని పూజిస్తూ ఉంటారు. అలాగా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ స్త్రీ రూపంలో ఉన్న దత్తాత్రేయుడు తన యథా రూపంలోకి మారి నేను చెప్పిన విషయాన్ని గనుక అర్థం చేసుకున్నట్టయితే వచ్చిన స్త్రీలో దైవత్వాన్ని చూసేవాళ్లు అదే అసలైన ముక్తి మార్గం. కాబట్టి ఒక వ్యక్తిని అనుసరించకుండా వాళ్లు చెప్పే విషయాన్ని అనుసరించండి అని చెప్తారు. దాంతో ఆశీస్సులు అందరికీ దత్తాత్రేయుడు చెప్పాలనుకున్న విషయానికి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఆ శిష్యులు కుతూహలంతో వచ్చిన ఆ స్త్రీ ఎవరు అని అడుగుతారు. అప్పుడు దత్తాత్రేయుడు వచ్చింది మధుమతి కాదు, నది కాదు, నా యొక్క స్త్రీ స్వరూపమే మీ ముందుకు వచ్చింది, తన పేరే అనగాదేవి అని చెప్తారు. సంస్కృతంలో అగా అంటే విచారం అని అర్థం, అనకా అంటే విచారం లేకుండా అని అర్థం. కాబట్టి అనగా దేవి అంటే విచారాలను తొలగించేది అని అర్థం. ఈ అనగా దేవి దత్తాత్రేయుడు యొక్క స్త్రీ స్వరూపం. అయితే ఈ అనగా దేవి ఒక గ్రామ దేవత రూపంలో దాదాపు 1500 సంవత్సరాలు క్రితం మన తెలుగు రాష్ట్రాలలో ఒక ప్రదేశంలో వెలసింది. దాంతో ఈ దేవత పేరు మీద ఆ ప్రదేశాన్ని అందరూ అనగా పల్లె అని పిలిచేవారు. అలా కాలాంతరం అనగా పల్లి కాస్త అనకాపల్లిగా మారిపోయింది. అయితే దాదాపు 1000 సంవత్సరాల క్రితం కాకతీయులు తెలుగు రాష్ట్రాలతో పాటు ఈ గ్రామాన్ని కూడా పరిపాలించడం మొదలుపెట్టారు. అప్పుడు ఈ కాకతీయ రాజులు ఈ అమ్మవారి యొక్క మహిమను తెలుసుకొని ఈ అమ్మవారికి ఒక ఆలయాన్ని నిర్మించి తమ కులదైవత కింద ఆరాధించి పూజలు చేసేవారు. దాంతో అనగా దేవి అనే పేరు కాకతాంబుగా మారి కాకతాంబ అమ్మవారిగా ప్రసిద్ధమైంది. అలా ఈ అమ్మవారు దాదాపు 200 ఏళ్లు కాకతాంబగా పూజింపబడింది. ఆ తర్వాత మొఘలులు కాకతీయులని ఓడించి ఈ ఆలయాన్ని ధ్వంసం చేసేశారు. దాంతో చాలా సంవత్సరాలు ఈ అమ్మవారు పూజలు లేకుండానే ఉండేవారు. తర్వాత దాదాపు 450 సంవత్సరాలు క్రితం కాకర్లపూడి అప్పలరాజు అనే ఒక రాజు నవాబులకే సహాయం చేయడంతో ఆర్కట్ నవాబు ఈ ప్రదేశాన్ని కాకర్లపూడి అప్పలరాజుకి బహుమతిగా ఇచ్చేశాడు. అప్పుడు అతను ధ్వంసం అయిపోయిన ఈ ఆలయాన్ని పునర్నిర్మించి కాకతాంబ దేవికి పూజలు చేయడం మొదలుపెట్టారు. తర్వాత విజయనగరం రాజులు నవాబులను ఓడించి ఈ ప్రదేశం గెలుచుకొని ఈ అమ్మవారికి ఒక పెద్ద ఆలయాన్ని నిర్మించి నూకాంబికగా పూజించడం మొదలుపెట్టారు. నూకాంబికా దేవి అంటే నూకలు ఇచ్చే అమ్మ అని అర్థం. ఇలా అనగా దేవి కాకతాంబగా మారి ఇప్పుడు నూకాంబికగా పూజలు అందుకుంటుంది. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా లోకాంబికా దేవి అంటే ఎవరో కాదు, దత్తాత్రేయుడు యొక్క స్త్రీ స్వరూపమని. అందుకనే అనకాపల్లి నూకాంబికా దేవి ఆలయంలో దత్తాత్రేయుడికి ఒక ఉపాయం ఉంటుంది. ఈసారి నూకాంబిక దేవి ఆలయంకి వెళ్ళినప్పుడు అనగా దేవి రూపంలో చూడండి, మీకు విచారం లేకుండా చేస్తుంది. అలాగే పక్కనే ఉన్న దత్తాత్రేయ స్వామిని కూడా దర్శించుకోండి. దత్తాత్రేయని మనం పూజిస్తే ఒక మంచి గురువును మనకి చూపిస్తారు. ఈ వీడియోకు లైక్ చేసి మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.